హాయ్ ఫ్రెండ్స్, ప్రేమ సంఘర్షణ రెండవ భాగం. ఇక స్టోరీలోకి వెళ్దామా? సరిత ఇంట్లోకి వెళ్ళి, అమ్మా అన్నయ్య ఎక్కడా? విశాలాక్షి, ఏంటే ఇంటికి రాగానే మీ అన్నయ్య గురించి అడుగుతున్నావు, ఏమైంది నీకు ఈరోజు? సరిత, అబ్బా అమ్మా ఏంటిది, అన్నయ్యని కలవాలి, చెప్పు ఎక్కడా? విశాలాక్షి, ఇంకెక్కడా, ఎప్పటిలానే టెర్రస్ పైన అని అంటుంది. సరిత, thanks మా అని చెప్పేసి వెళ్తుంది. ఆకాష్ టెర్రస్ పైన భూమిని చూస్తూ ఉంటాడు. భూమి పక్షులకు గింజలు వేస్తూ ఆకాష్ని చూస్తూ ఉంటుంది. ఆకాష్ హాయ్ భూమి అని మెల్లగా అరుస్తాడు. భూమి నవ్వుతూ, హాయ్ బావా, ఎలా ఉన్నావు నువ్వు? ఆకాష్, నిన్నే కదా మాట్లాడింది, అప్పటికే ఏమవుతుంది నాకు? భూమి, కానీ నీ దగ్గర లేను, అందుకే ఏదోలా ఉంది బావా. ఏంటో ఈ ఫ్యామిలీ గొడవల వల్ల మనం దూరం అయ్యాం కదా. ఆకాష్, తప్పదు కదా, దూరం అయితేనే ప్రేమ ఇంకా పెరుగుతుంది తెలుసా భూమి? భూమి అవును అని అంటుంది. సరిత వాళ్ళ మాటలు విని క్లాప్స్ కొట్టి, ఎంత మంచి లవ్ స్టోరీ నడుస్తోంది ఇక్కడ అని అంటుంది. భూమి ఆకాష్ షాక్ అయ్యి సరిత వైపు చూస్తారు. సరిత నవ్వుతూ, భయపడక అన్నయ్య వదిన, నాకు మీ సంగతి అంతా తెలుసు, నాకే కాదు రచనకి కూడా తెలుసు. భూమి నవ్వుతూ, హాయ్ సరిత, ఎలా ఉన్నావు? సరిత, సూపర్ వదిన, మనమంతా కలిసి లేము అనే బాధ తప్ప. భూమి ఆకాష్, అవును అందరం కలిసి ఉంటే ఈ పాటికి మా పెళ్ళి అవ్వాల్సింది తెలుసా? సరిత, అవును మావయ్య నాన్న బిజినెస్ గొడవలు మీ పెళ్ళిని ఆపేశాయి. ఆకాష్, అవును కానీ వాళ్ళు మళ్ళీ కలిస్తే బాగుండు సరిత. సరిత, అవును అన్నయ్య, నేను రచన కూడా అదే అనుకున్నాం. భూమి, సరే నేను వెళ్తాను, అమ్మ అరుస్తుంది ఎక్కువసేపు పైన ఉంటే, బాయ్ అని అంటుంది. ఆకాష్ సరిత బాయ్ చెప్పేసి వాళ్ళు కిందకి వెళ్తారు. భూమి హ్యాపీగా కిందికి వెళ్తుంది. రచన, హాయ్ అక్క, ఏంటి అయిపోయిందా పక్షులకి గింజలు వేయడం? భూమి, హా అయిపోయింది, ఎలా ఉంది నీ కాలేజ్ చదువు? రచన, గుడ్ అక్క అని అంటుంది. హరిత, సరే కానీ భూమి నువ్వు ఓకే అంటే ఆ అబ్బాయి రాకేష్తో నీ పెళ్లి చేస్తాం, ఏమంటావు? రచన తింటూ ఉన్నది కాస్త షాక్ అవుతుంది. భూమి, అమ్మా ఛాన్స్ లేదు, నా భర్త అంటే ఆకాష్ బావ మాత్రమే. మీరు మనుషులు మారి ఉండొచ్చు కానీ నా మనసు ఎప్పటికీ మారదు అమ్మా. హరిశ్చంద్ర అప్పుడే లోపలికి వస్తూ, ఏంటి భూమి ఏదో అంటున్నావు? ఇచ్చిన మాట మీ మాయ మర్చిపోయి ఆకాష్కి సంబంధాలు చూస్తున్నాడు కదా. భూమి, కానీ బావ ఎప్పటికీ ఎవరిని చేసుకోడు, నన్నే చేసుకుంటాడు, నాకు తెలుసు నాన్న, don't worry.
రచన ఏం మాట్లాడకుండా సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటుంది. హరిశ్చంద్ర, చూడు భూమి, నీవు అనవసరంగా ఆశలు పెంచుకోకు, నీవు అనుకున్నది ఎప్పటికీ జరగదు అని కోపంగా లోపలికి వెళ్తాడు. భూమి వాళ్ళ నాన్న మాటలకి ఫీల్ అవుతూ ఉంటుంది. హరిత చేసేది లేక లోపలికి వెళ్తుంది. రచన వాళ్ళ అక్క భుజంపై చేయి వేస్తుంది. హరిత వెనక్కి తిరిగి, ఏంటి రచన, ఏమైనా కావాలా? రచన, అవునక్క, నువ్వు బావ హ్యాపీగా ఉండాలని నేను సరిత అనుకుంటూ ఉంటాం. హరిత, బాగుంది, మీ నాన్నేమో జరగదంటారు, నువ్వు మీ అక్క ఆ రచన ఎప్పుడు అందరూ కలవాలని కోరుకుంటూ ఉంటారు. రచన, అది ఖచ్చితంగా ఏదో ఒకరోజు జరిగి తీరుతుందమ్మా, నువ్వేమీ వర్రీ అవ్వకు. హరిత, సరే వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి, రేపు మీ అన్నయ్య అమెరికా నుండి వస్తున్నాడు. రచన, భూమి అలాగే అని లోపలికి వెళ్తారు. హరిత లోపలికి వెళ్ళి, ఏంటండి ఇది, పిల్లలు ఎంత బాధపడుతూ ఉన్నారు. హరిశ్చంద్ర, నాకేమైనా సరదానా చెప్పు హరిత, నాకు మాత్రం నా బావ చెల్లెలు అంటే ఇష్టం లేదా? పొరపాటున బిజినెస్లో జరిగిన తప్పుకి కావాలని వాడు నాతో కయ్యానికి కాలు దువ్వాడు, ఎలా ఉంటుంది చెప్పు నాకు. హరిత, సరే అవన్నీ వదిలేయండి, రేపు ఆ అబ్బాయి అమెరికా నుండి వస్తున్నాడు, పడుకోండి. హరిశ్చంద్ర అలానే ఆలోచిస్తూ నిద్రపోతాడు. హరిత కూడా ఎప్పటికీ అన్ని చెక్కబడతాయో ఏంటో అని ఆలోచిస్తూ నిద్రపోతుంది. చూద్దాం తర్వాత ఏమైంది అనేది తర్వాత భాగంలో తెలుసుకుందాం. Don't forget subscribe my channel. Thank you.